తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ భవాని. ముందుగా అంతర్జాతీయ ఆదివాసీయుల దినోత్సవానికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఆదివాసీలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా మన శ్రీకాకుళం జిల్లా. అయితే ఈరోజు మన వ్యవసాయ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, అదేవిధంగాను మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఎంజీఆర్ అందరూ కలిసి కూటమి ప్రభుత్వం మొత్తం కలిపి ఈరోజు ఆదివాసీల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగాను ముందడుగు అయితే వేశారు. దానికి సంబంధించి ఈరోజు పాతపట్నం నియోజకవర్గంలోని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదివాసీల వెలుగులోకి తీసుకురావాలి, ఆదివాసీల అభివృద్ధే మా జయమంటూ ముందుకు వేస్తున్నారు. సుమారు రాష్ట్రంలో వెయ్యి కోట్లు పైగాను నిధులను అయితే మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పాతపట్న అభివృద్ధే జయమంటూ ఈరోజు అచ్చెన్నాయుడు గారు ముందుగా అక్కడ ఉన్నటువంటి మంచినీటి సమస్యని అయితే ఎప్పటి నుంచి ఉన్న మంచినీటి సమస్య పైన పోరాటం చేస్తున్నటువంటి ఆదివాసీలకి ఈరోజు ఒక మంచి చల్లని కబురు అయితే చెప్పారు.
ప్రతి గ్రామానికి ఒక పాఠశాల వచ్చింది. కనీసం తినడానికి తిండి లేకపోతే పిల్లలకి అంగన్వాడీ సెంటర్స్ వచ్చాయి. చదువుకోవడానికి విద్యాలయాలు లేకపోతే హై స్కూల్స్ వచ్చాయి, జూనియర్ కాలేజీలు వచ్చాయి, రెసిడెన్షియల్ కాలేజీలు వచ్చాయి. అందులో చదువుకున్నటువంటి చాలా మంది గిరిజన నాయకులు ఈ రోజు ఉద్యోగస్తులుగా చేసి నాయకులుగా ఎదిగారంటే దానికి foundation Telugu Desam party, N T Rama Rao, Chandrababu Naidu గారని గర్వంగా ఈ రోజు నేను చెప్పదలిచాను. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు పాల్గొని ఈ కార్యక్రమం మీద ఇంత దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా విభజన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దీని మీద ఫోకస్ చేయాలి. ఏదో ఆదివాసీ దినోత్సవం అంటే ఏదో నలుగురు ఐదుగురు కూర్చొని ఏదో సమావేశం పెట్టుకొని లేకపోతే నాలుగు గోడల మధ్యలో కార్యక్రమం చేసి ముగిస్తే దీనివల్ల ఫలితాలు రావు. దీన్ని మనం ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా చేద్దాం. అది కూడా ఏదో అమరావతి రాజధానిలోనో ఏదో ఒక కళ్యాణ మండపంలోనో చేయడం కాకుండా నిజమైనటువంటి గిరిజనులు ఎక్కడ ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతానికే వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేద్దామని మొట్టమొదటి మొదటి పెట్టిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని గర్వంగా ఈ రోజు చెప్పదలిచాను.
సో నిరంతరము మంచినీటి ప్రాజెక్టులకు కూడాను మన ఆయన శంకుస్థాపన చేశారు. సో ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు ఆదివాసీలకు ఒక మంచి రోజులు రావాలని కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు చేపట్టినటువంటి పాతపట్నం నియోజకవర్గంలో కార్యక్రమం ఎంతో జయప్రదం జరిగింది. చూస్తున్నారు కదా. Thank you SumanTV.